శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున మనము అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ నేను మనము శరన్నవరాత్రులు ఎందుకు జరుపుకుంటాం అనే దాని గురించి, నవరాత్రులు జరుపుకునే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలనే దాని గురించి వీడియోస్ పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ వీడియోస్ని చూడండి. అమ్మవారి ఆరాధన విషయానికి వస్తే ఈ 9 రోజుల పాటు మనము అమ్మవారిని శుచిగా స్నానం చేసి దీపారాధన చేసుకొని అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటే చాలా మంచిది అని చెబుతారు. లలితా పారాయణం చేసుకోవడం కుదరని వాళ్ళు రోజు అమ్మవారి అష్టోత్తర శతనామావళితో కుంకుమార్చన చేసుకోవడం, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం, మణిదీప వర్ణన పారాయణం చేయడం ఎంతో మంచిది. మణిదీప వర్ణన పారాయణం చేయాలనుకునే వాళ్ళు ఈ 9 రోజుల పాటు రోజు నియమంగా మణిదీప వర్ణన పారాయణ చేస్తే మన ఇంట్లో ఎలాంటి వాస్తుపరమైన దోషాలు ఉన్నా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది అని చెబుతారు. ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవిని నియమనిష్టలతో ఈ 9 రోజుల పాటు ఆరాధన చేసి మనం కోరిన కోరికలు తప్పకుండా నెరవేర్చి అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన వాటిలలో కుంకుమార్చన ఎంతో ప్రధానం. అమ్మవారికి ప్రతిరోజు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మనకి సౌభాగ్యం కలిగి ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి. అందరికీ ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.